శ్రీరామకృష్ణులు ఆవిర్భవించిన రోజుల్లో మనం వారి జీవిత చరిత్ర, వివేకానంద జీవిత చరిత్ర చదివితే స్పష్టంగా తెలుస్తుంది. ఆంగ్లేయులు మన దేశంలో ప్రవేశించారు. మన దేశంలో అతి పవిత్రమైన భారతీయ సంస్కృతి, సభ్యత, వేదాంతము, భగవద్గీత, ఉపనిషత్తులతో కూడిన ఈ సంస్కృతి సంపత్తును మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్లో పాయిజన్ లాగా ఆంగ్లేయులు, పాశ్చాత్యులు తమ భోగవాదాన్ని, భౌతికవాదాన్ని మెల్లగా చొప్పిస్తున్నారు అని గ్రహిస్తాము. ఎందుకంటే కలకత్తా ఆ రోజుల్లో బ్రిటిష్ సామ్రాజ్యం, భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యానికి కలకత్తా ప్రధాన కేంద్రంగా, ఢిల్లీ కాదు ఆ రోజుల్లో, ఏమిటంటారు, ముఖ్య క్యాపిటల్ సిటీ, రాజధాని కలకత్తాగా ఉండింది. ఆ కలకత్తా నగరంలో పాశ్చాత్య సభ్యత, పాశ్చాత్య భోగవాదం ప్రవేశించే రోజుల్లో ఒక బ్రాహ్మణ బాలుడు, యువకుడు గదాధర చటోపాధ్యాయ, శ్రీరామకృష్ణుల పూర్వనామం గదాధరుడు, మారుమూల 60-70 కిలోమీటర్ల దూరంలో ఉండే కామార్పుకూర్ అనే గ్రామం నుంచి కలకత్తాకు వచ్చి అక్కడ కొత్తగా నిర్మాణమైన భవతారిణి కాళికా దేవాలయంలో పూజారిగా నియమింపబడడం. ఆ పూజారి కేవలం యాంత్రికమైన పూజలతో తృప్తి పొందక ఈ విగ్రహం ఏ మూర్తి అయితే కాళికాదేవి అమ్మవారు భవతారిణి మూర్తి, నిజంగా అమ్మవారు ఇందులో ఉంటారా, అమ్మవారు నాకు కనిపిస్తారా, నేను చేసే నైవేద్యాలు అన్నీ స్వీకరిస్తారా, అమ్మతో నేను మాట్లాడవచ్చా, ఇదింతా నిజమేనా లేదా కేవలం ఊహాకల్పనలేనా అనే విచక్షణ, ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. అది భారతీయ వేదాంతం, భారతీయ సనాతన ధర్మం. అలా ప్రారంభమైన సాధన ఎక్కడికి వెళ్ళిపోతుంది? భవతారిణి కాళికామాతను పూజించి, ప్రార్థించి, విలపించి అమ్మవారి దర్శనం కోసం పగలు రాత్రి అన్నము, ఆహారము, నిద్ర అన్నీ మానివేసి కేవలం అమ్మ అమ్మ అను ఎన్ని కన్నీళ్లు కార్చారో, ఎంత ఆవేదన పడ్డారో అమ్మ దర్శనం కోసం. అలా తీవ్రమైన వ్యాకులత, రామకృష్ణులే చెప్పారు, వ్యాకులత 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 ఉంటే భగవద్ దర్శనం కలుగుతుంది, యాంత్రికమైన సాధనలతో కలగదు. అటువంటి వ్యాకులత్వంతో అమ్మవారిని సాక్షాత్తు కాళికాదేవిని దర్శించి అమ్మతో చిన్న పిల్లవాడిలాగా అమ్మవారి ప్రేమను, అనుగ్రహాన్ని పొంది తర్వాత అంతటితో తృప్తి పొందక రాముని సాధన, కృష్ణుని సాధన, రాధాదేవి సాధన, పరమ కష్టమైనటువంటి అత్యంత ఏమంటాం భయాన్ని లేదా ప్రమాదకరమైంది అని చెప్పే తాంత్రిక సాధనలు, 64 తాంత్రిక సాధనలలో ఒక్కటి సాధించడానికి ఒక జన్మ చాలదట సామాన్య సాధకునిలో. అటువంటి 64 తంత్ర సాధనలు ఒకటి వెంట ఒకటి వరుస పట్టినట్లుగా కొన్ని నెలలలో పూర్తి చేశారు. వారి గురువులే ఆశ్చర్యపోయారు, ఏమిరా నాయన, ఈయన శక్తి ఏమిటి, ఈయన తపస్సు ఏమిటి. అటువంటి శ్రీరామకృష్ణులు తమ సాధన, తమ యొక్క తపశ్శక్తినంతా ప్రియమైన శిష్యుడు స్వామి వివేకానంద నరేంద్రునికి ధారపోస్తారు. ఆ భావ ప్రచారం కోసం, ఆధ్యాత్మ ప్రచారం కోసం సప్తర్షి మండలం నుంచి తీసుకొస్తారు నరేంద్రుణ్ణి. నరేంద్రుణ్ణి చూడగానే ఆ సప్తర్షి మండలంలో ఉన్న ఋషి ఇతడే అని గుర్తిస్తారన్నమాట రామకృష్ణులు. అందుకే వివేకానంద స్వామికి ప్రత్యేకంగా బోధించేవారు. కథామృతంలో, రామకృష్ణ కథామృతంలో చూస్తే సామాన్యంగా అందరితోనూ కూర్చొని రామకృష్ణులు బోధించే సన్నివేశాలు చూస్తాము. కానీ అవన్నీ తెలియకుండా ఏకాంతంలో నరేంద్రునికి ఎంతో బోధించేవారు. ఎందుకంటే ప్రియశిష్యుడు తన సందేశాన్ని, తన శక్తిని ప్రపంచమంతా వెదజల్లే శిష్యుడు కాబట్టి ఏకాంతంలో ఆయనకి ఎంతో